ఈ రోజుల్లోని ప్రజల్లో ఆధునికత ఎక్కువ అవుతుంది. అలాగే పట్టణాల్లో, పెద్ద పెద్ద ఊర్లలో కూడా ఇల్లు కట్టుకోవడానికి సరైన ప్రదేశాలు లేక గుడ్లకి గోపురాలకి దగ్గరలోనే చాలామంది ఇల్లు కట్టుకుంటూ జీవిస్తున్నారు. అసలు గుళ్ళకి దగ్గరగా ఇల్లు కట్టుకోవచ్చా? ఈ విషయం గురించే నేను మీకు ఈ ఎపిసోడ్లో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ప్రపంచం ఎంత ఫాస్ట్గా వెళ్తున్నా సరే సాధారణమైన మనిషి తన మనస్సు యొక్క ప్రశాంతతకి ఎక్కువగా గుళ్ళకే వెళ్తుంటారు. ఎక్కడా లేని ప్రశాంతత అక్కడ దొరకడంతో చాలామంది ప్రజలు గుడికి వెళ్ళి కొన్ని నిమిషాలు అక్కడ ఉండి ప్రశాంతతను పొందుతుంటారు. కొంతమంది గుళ్ళకి దగ్గరగా ఉంటే చాలాసార్లు దైవ దర్శనం చేసుకోవచ్చని పుణ్యస్థలాలకి గుళ్ళకి దగ్గరలో ఉండే ఇళ్లను కొనుక్కుంటూ అక్కడ జీవిస్తూ ఉంటారు. ఈ విధంగా చూసుకుంటే దేవాలయాలకి దగ్గరలో ఇల్లు ఉండొచ్చా లేదా, ఈ విధంగా ఉంటే ఏ విధమైన ఫలితాలు ఉంటాయో, వాటి వల్ల మంచి ఏం జరుగుతుందో చెడు ఏం జరుగుతుందో ఒకసారి మనం చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని షేర్ చేయండి లేదా లైక్ చేయండి. రెగ్యులర్గా నా అప్డేట్స్, నా వీడియోస్ మీకు కావాలంటే మాత్రం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి విషయాలకు సంబంధించి చాలా ఇన్ఫర్మేషన్ ప్రాచీన వాస్తు గ్రంథాల్లో ఉంది. దేవాలయం బయట ఉండే ధ్వజస్తంభం యొక్క నీడ ఇంటిపై పడకూడదనే సూత్రం ఒకటి ఉంది. వాస్తుశాస్త్రంలో దీని గురించి చాలా చక్కగా కూడా వివరించారు. అదేవిధంగా దేవాలయంలో ఉండే ధ్వజస్తంభానికి ఎదురుగా ఎవరు కూడా ఇంటిని కట్టుకోకూడదంట. ఈ విధంగా ఎవరైనా ధ్వజస్తంభానికి ఎదురుగా నివసించడానికి ఇల్లు కట్టుకుంటే వారికి హాని జరుగుతుందంట. అదేవిధంగా శివుడి గుడికి, గ్రామ దేవతలకి, అమ్మవార్ల గుడికి ఎదురుగా ఇల్లు కట్టుకోకూడదు. శివాలయం ఎదురుగా మీరు ఇల్లు కట్టుకోవాలనుకుంటే కనీసం వంద అడుగుల దూరాన్ని మెయింటైన్ చేస్తూ ఇల్లు కట్టుకోవాలంట. శివుని యొక్క చూపు ఎల్లవేళలా ఇంటిపైన పడ్డం అంత క్షేమం కాదంట. ఈ విషయాన్ని ప్రాచీన వాస్తువేత్తలు తమ గ్రంథాల్లో వివరించారు. శివుని యొక్క గుడి ముందు ఇల్లు ఏ విధంగా కట్టుకోకూడదో అదేవిధంగా విష్ణుదేవుని యొక్క గుడి వెనకల కూడా నివసించడానికి ఏ విధమైన ఇల్లు కట్టుకోకూడదంట. విష్ణు గుడికి వెనక వైపున ఎవరైనా ఇల్లు కట్టుకోవాలనుకుంటే కనీసం ఇరవై అడుగుల దూరాన్ని పాటించాలంట. ఈ విధంగా శివుడు, విష్ణుమూర్తి యొక్క గుళ్ళకి ముందు వెనకల ఏ విధంగా ఇల్లు కట్టకూడదనే ఆంక్షలు ఉన్నాయో అదేవిధంగా శక్తి ఆలయాలకు ఇరుపక్కల కనీసం నూట ఇరవై అడుగుల లోపల ఎవరైనా ఇల్లు కట్టుకుంటే వారికి చేటు కలుగుతుందని వాస్తు శాస్త్రవేత్తలు పదే పదే చెప్తున్నారు. కొన్ని గ్రంథాల్లో విష్ణుమూర్తి ఆలయానికి పక్కన ఇల్లు కట్టుకోకూడదని ఉంటే ఇంకొక గ్రంథంలో శక్తి ఆలయానికి వెనక వైపు ఇల్లు కట్టుకోకూడదని ఉందంట. ఈ దేవుడి యొక్క ఆలయాలతో పాటు మిగతా దేవుళ్ళ యొక్క ఆలయానికి కనీసం ఎనభై అడుగుల లోపల ఎటువంటి నివాసయోగ్యమైన ఇల్లు కట్టకూడదంట. దేవుళ్ళకి వాస్తులేంటి అని ఆలోచిస్తున్నారా? మనుషులకే కాదు, దేవుళ్ళకి కూడా వాస్తుతో సంబంధం ఉంటుంది.
చాలామంది తమకు తూర్పు ముఖం ఉండే ఇల్లు సరిపోతుందని, పడమర వైపు ముఖం ఉండే ఇల్లు తమకు సెట్ అవుతుందని ఇలా చాలామంది చాలా రకాలుగా చెప్పడం మనం వింటూ ఉంటాం. అదేవిధంగా దేవుళ్ళకి, దేవుళ్ళ యొక్క గుళ్ళకి కూడా ఫలానా దిక్కు ఫలానా వైపు అనే వాస్తు శాస్త్రానికి సంబంధించిన నియమ నిబంధనలు కూడా ఉంటాయి. ప్రాచీన గ్రంథాలను కానీ మనం ఒకసారి పరిశీలిస్తే అందులో ఏ దేవుడు ఎటువైపుగా ఉండాలో చక్కగా వివరించి ఉంటుంది. అవేమిటో ఒకసారి చూద్దామా? బ్రహ్మదేవుడు, విష్ణుదేవుడు, సూర్య భగవానుడు, కుమారస్వామి లాంటి దేవుళ్ళు తూర్పు ముఖంగా ప్రతిష్ఠించడం శ్రేయస్కరమంట. అలాగే అగ్నిదేవుణ్ణి ఆగ్నేయాభిముఖంగా ప్రతిష్ఠించాలంట. హనుమంతుణ్ణి, చండి, నాగదేవతలు, కుబేరుడు, భైరవుడు తదితర దేవతలను దక్షిణముఖంగా ప్రతిష్ఠించాలంట. అదేవిధంగా భైరవుడు, హనుమాన్ లాంటి దేవుళ్ళని నైరుతి దిక్కుకు అభిముఖంగా కూడా ప్రతిష్ఠించవచ్చంట. ఈశ్వరుణ్ణి ఈశాన్యాభిముఖంగా ప్రతిష్ఠించడం మరింత శ్రేయస్కరమంట. ఈ విధంగా చూసుకుంటే దేవతలకు దిక్కులకు అవినాభావ సంబంధం చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా గుడిలో దేవుణ్ణి ప్రతిష్ఠించేటప్పుడు ఆ దిక్కులను చూసుకునే గుడి యొక్క నిర్మాణం కూడా ఉంటుంది. ఈ విధంగా వాస్తు మీద దేవతల యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. దిక్కులకి అధిపతులు దేవతలే కదా, అందుకే వాళ్ళ యొక్క ప్రభావం లేకుండా సృష్టిలో ఏవీ జరగవంట. ఈశాన్యానికి ఈశ్వరుడు, తూర్పునకి ఇంద్రుడు, ఆగ్నేయానికి అగ్నిదేవుడు, దక్షిణానికి యముడు, పశ్చిమానికి వరుణుడు, వాయువ్యానికి వాయుదేవుడు, ఉత్తరానికి కుబేరుడు మొదలైన దేవతలు అధిపతులుగా ఉన్నప్పుడు దేవతల యొక్క ఆధిపత్యం ఆయా ప్రదేశాల్లో ఉన్నవారి మీద కనిపిస్తుంది. అందుకే ఎవరైనా ఇల్లు కట్టేటప్పుడు ఆగ్నేయం, ఈశాన్యం అనే ఇలాంటి వాస్తులు చూసుకొని ఇల్లు కడుతుంటారు. అలాగే ఇంట్లో ఏ వైపుగా ఎక్కువగా బరువు పెట్టకూడదో, ఎక్కడ ఎక్కువగా బరువు పెట్టాలో, అలాగే ఏ వైపుగా తలపెట్టి నిద్రపోవాలో, వంటగది ఏ దిశలో ఉండాలో మొదలైన విషయాలన్నీ వాస్తుశాస్త్రం ప్రకారం ఫాలో అవుతూ ఇంటి యొక్క నిర్మాణంలో ముఖ్య పాత్రను వహిస్తాయి. వాస్తు విజ్ఞానం అంటే దేవతా సంబంధమైన విజ్ఞానమే. మనిషి బతకడానికి బతుకు తెరువు దగ్గర నుంచి భక్తి మార్గం వరకు సర్వదా ఆచరణలోకే తీసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని షేర్ చేయండి లేదా లైక్ చేయండి. రెగ్యులర్గా నా అప్డేట్స్, నా వీడియోస్ మీకు కావాలంటే మాత్రం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.